ఏందమ్మా ఇదో
నువ్వు ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నావు కదా, అదేంటో ఓపెన్ చేసి చూడు. మన ప్రేక్షకులు కూడా సజెషన్స్ ఇస్తున్నారు కదా కమెంట్స్లో. కత్తి కావాలా? మా నాన్నకి డబ్బాలు ఓపెన్ చేయడం కూడా రాదు, గంటల గంటలు ఓపెన్ చేస్తారు. అదే మా అమ్మ అయితే చక్క చక్క ఫటాఫట్. ఒక గంట తీస్తావా నాన్న?
చేయించేదాకా ఓపిక పట్టకపోతే అట్ట?
అబ్బా,
మధ్యలో ఘాటు పెట్టు.
అది ఇంకా రిటర్న్ కూడా పనికి రాకూడదు, అట్లా చేస్తాడు నాన్న.
ఇటీ అయ్యా నేను తీసిస్తా.
పొరపాటున ఏదైనా తేడా వస్తే రిటర్న్ చేయడానికి డబ్బా ఉండాలి కదా నాన్న.
ఆ, అది
అలానే అలానే దాని మీద యుద్ధం దిగడం కాదు, ప్రేమగా ఓపెన్ చేయదాన్ని.
ఎంతకాలం నుంచో మీరు అడుగుతున్నారు కదా,
కిందికి పెట్టు, నీ ముఖం మీద కదా అది. మొ- ముఖం మీద పెడితే ముఖం కనిపించదు కదా అని చెప్పినా కానీ కోపమే. నేనేం చేశాను?
మీరే మాట్లాడండి,
ఆపుతావా ఇంకా?
ఇంక మీరే మాట్లాడండి, ఎందుకు నా దగ్గర.
చెప్పు నాన్న. ఫ్లోలో బ్రేక్ చేసి అంటే బాగుండదు మనకు.
ఎంతకాలం నుంచో అందరు అడుగుతున్నారు కదా, మైక్ పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి అని. ఈ రోజైతే మైక్ తెప్పించడం జరిగింది. దీని పేరు ఏంది?
నేను చెప్తాను కానీ అవన్నీ
పేరు మా అమ్మాయి చెప్పింది, నాకు పేర్లు కావు కాబట్టి. దీని పేరు డిజిటిక్ ప్రో. ఈ మైక్ పెట్టుకొని నేను ఇప్పుడు వీడియో చేస్తా. వాయిస్ ఎలా ఉంటుందో మీరే ఏంటండి చెప్పండి తర్వాత.
ఆ మైక్ ప్రైస్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను, తర్వాత చూడండి.
ఇది ఎంతకు తెప్పించాము ఏంటంటే తర్వాత చెప్తాము. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం,
దాంట్లో ఏమేమి వచ్చాయో చూద్దాం.
దీంట్లో ఏమొచ్చిందో చూద్దాం.
చెప్పమా దాన్ని ఎలా ఓపెన్ చేయాలి? కరెక్టేనా ఓపెన్ చేసే విధానం?
ఇదిగో కరెక్ట్గా ఓపెన్ చేసా. దీంట్లో వచ్చింది
నేను చూపిస్తా ఆగు. ఓకే, ఈ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తానులే, ఒక నిమిషం. ఇది వచ్చేసి మాకు అసలు తెలియదండి, నాకు కూడా వీటి గురించి జీరో నాలెడ్జ్ అనమాట, ఈ మైకుల గురించి, మొబైల్స్ గురించి. కానీ మా నాన్న పాపం యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాడు, నేను స్పష్టంగా మాట్లాడతా, నా వాయిస్కి ఎటువంటి డోకా లేదు. మా అమ్మ గట్టిగా కనా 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 అని మాట్లాడితే, మా నాన్న అని మాట్లాడుతూ ఉంటాడు, అది స్పష్టంగా వినిపించదు. అందుకని ఏదో ఒకట్లనే అమెజాన్లో వెతికా, mic for wireless mic for YouTube అని. నాకు ఇది ఎక్కువ మంది కొన్నారు, అంటే వెయ్యి రూపాయల లోపు ఇది ఎక్కువ మంది కొన్నారనమాట. అందుకని నేను ఇది పదహారు వందల మంది ఏమో కొన్నారు. ఇంకోటి కూడా ఉంది కానీ ఈ బ్రాండ్ తీసుకున్నాను అనమాట. అదేదో వీటి పేర్లు కూడా నాకు అంత ఐడియా లేదు. ఇది వచ్చేసి Digitek wireless microphone clip on cloths, అంటే మనం దీన్ని ఇలా క్లాత్ మీద పెట్టుకోవచ్చు. వైర్లెస్ మైక్రోఫోన్ అండ్ రిసీవర్, అంటే ఒకటి వచ్చేసి మైక్రోఫోన్, ఇంకోటి వచ్చేసి రిసీవర్ అనమాట.
ఇది మైక్ అనమాట. చూసారు కదా, ఇది దీన్ని మనం ఇలా పెట్టుకోవచ్చు. ఇట్లా జస్ట్ మనం చొక్కాలకు కానీ మన షర్ట్కి డ్రెస్సెస్కి ఇలా పెట్టుకోవచ్చు. ఇది మనం మొబైల్కి పెట్టాలన్నమాట. మనం ఛార్జర్ ఎలా పెడతామో దానికి మొబైల్కి ఇలా పెట్టాలి. With type C connector, enjoy optimal audio quality during your live streaming or online meetings. So మనకి ఆన్లైన్లో మనకి లైవ్ చేసేటప్పుడు కానీ వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు కానీ నాయిస్ అనేది మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, వాయిస్ తక్కువ వినిపిస్తుంది. సో ఇది మనం పెట్టుకొని చేయడం వల్ల బాగా ఆడియో క్వాలిటీ అనేది బాగుంటుంది. అది up to four hours non stop in one charge. అంటే దీన్ని మనం ఛార్జింగ్ అయితే చేయాలి. అంటే దీన్ని మనం ఛార్జ్ చేశాక మనకి ఎట్లా ఛార్జ్ చేయాలి, దీన్ని పవర్ బ్యాంక్ పెట్టాలా ఏంది? ఫోర్ అవర్స్ వస్తుంది అనమాట. Ten meters wireless operation range. అంటే ఇప్పుడు మనం మొబైల్ కనెక్ట్ చేసి మొబైల్ని టెన్ మీటర్స్ అంటే కొంచెం దూరం పెట్టినా సరే అది ఆడియో అనేది మనకి క్యాచ్ చేస్తుంది. నాకు తెలిసింది చెప్తున్నా, టెన్ మీటర్స్ దాకా అలా క్యాచ్ చేస్తుంది అనమాట. Digitek wireless microphone and receiver with type C connector, four hours up to charging, ten meters wireless operation range. అంటే ఇది వైర్లెస్ మైక్. జనరల్గా మనకి వైర్ ఉన్నాయి కూడా ఉన్నాయి, కాకపోతే అది క్యారీ చేయడం కష్టం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు. ఇది కొన్నాం అందుకే. దీని ప్రైస్ అయితే నేను కొనింది, దీని ఎంఆర్పి మనకి ఇక్కడ nineteen hundred ninety five rupees ఉంది. బట్ మనం ఏంటంటే సెవెన్ హండ్రెడ్ కొన్నాం దీన్ని. చూద్దాం ఇప్పుడు ఎలా కనెక్ట్ చేయాలో ఏందో. దీంట్లో బుక్ ఇస్తారు మనకైతే. ఇలా వచ్చింది, స్పాంజ్ భలే ఉంది. చార్జర్ ఇచ్చారేమో మనకి. ఇక్కడ వచ్చేసి step one to download open camera please scan your code. ఒక నిమిషం ఆపుతున్నాను. మనకి ఇప్పుడు ఇది వచ్చేసి మైక్, ఇది వచ్చేసి రిసీవర్ అనమాట. దాన్ని ఏమంటారు, మైక్రోఫోన్ రిసీవర్. ఇది వచ్చేసి మైక్రోఫోన్, ఇది రిసీవర్. ఇది ఏంటి ఇంకో డబ్బా కూడా ఉంది, ఏముందో ఈ డబ్బాలో చూద్దాం.
చార్జరు
ఆ పౌచ్ ఇచ్చారు, ఆ ఒక పౌచ్ ఇచ్చారు దీనికి క్యారీ చేయడానికి.
పో, ఇప్పుడే పడేసే పో.
అబ్బబ్బా, పౌచ్ ఒకటి ఇచ్చారు, కేబుల్ ఒకటి ఇచ్చాడు మనకి, టైప్ సి కేబుల్. దీన్ని కనెక్ట్ చేసుకొని చార్జ్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో అడాప్టర్ ఉంటుంది కదా ఆల్రెడీ, మన మొబైల్ ఛార్జింగ్ చేసే అడాప్టర్, దానికి కనెక్ట్ చేసి చార్జ్ చేసుకోవచ్చు ఇలాగా.
పవర్ బ్యాంక్తో పెట్టుకోవచ్చు అయినా.
ఏంది ఆ గోల, నువ్వు గోల చేయకు మళ్ళీ పక్కన ఆ గోల చాలదన్నట్టు. దీన్ని చార్జ్ చేయాల్సిందే. ఇదిగో ఇది వచ్చేసి మైక్రోఫోన్ కదా, అదిగో దీన్ని మనం చార్జ్ చేయొచ్చు. మరి దీన్ని చేయాల్సిన అవసరం లేదేమో మరి, నాకు తెలియదు, తెలుసుకోవాలి ఇంకా. ఇది మైక్రోఫోన్ మాత్రం మనం చార్జ్ చేస్తే ఫోర్ అవర్స్ దాకా వస్తుంది. మనకి పౌచ్ కూడా ఇచ్చారు, చక్కగా మనం ఇలాగ పౌచ్లో క్యారీ చేసుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. ఇంకోటి కూడా ఇచ్చాడు, ఏంటంటే ఇది ఇదేంటిది? మైక్కి పెట్టుకోవడానికి ఇచ్చారనుకుంటా ఇది నాకు తెలిసి. అంతేనా? దేనికి ఇచ్చారు ఇది?
చదువుకో.
ఇప్పుడైతే మనం దీన్ని కనెక్ట్ చేసి చూద్దాము. ఒక రెండు నిమిషాలు మాట్లాడినానా వాయిస్ అర్థమైపోయింది జనాలకి. ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఎంత ప్రైస్ ఏంటనేది.
మైక్ అయితే తక్కువ రేట్లో తెప్పించాము, అదైతే పనిచేస్తున్నట్టు నాకైతే అనిపించట్లేదు. మీరు రోజు మైకు మైక్ అంటం వల్ల మేము తక్కువ బడ్జెట్లో తెప్పించాము, దానివల్ల పెద్ద యూజ్ అనిపించట్లేదు. ఫోన్లో మామూలుగా మాట్లాడుకుంటే బాగా అనిపించింది. అయినప్పుడు కూడా మీ కోరిక మేరకు మైక్ ఆన్ చేసి పెడతాము. ఒకసారి చూడండి, అది అలా బాగుంటే వినండి, బాగలేకపోతే ఇంక మీ ఇష్టమండి, మీరే బాగా చేశారు రోజు.
అంటే ఏడు వందలు అది బాగానే పనిచేస్తుంది. అంటే మనకు అర్థం కాక కూడా అయ్యుండొచ్చు స్టార్టింగ్ కాబట్టి. ఇప్పుడు నేను కనెక్ట్ చేస్తున్నాను. ఇప్పటిదాకా విన్నారు కదా మా నాన్న వాయిస్. దీన్ని మనం రిసీవర్, ట్రాన్స్మిటర్ ట్రాన్స్మిటర్ దీన్ని వచ్చేసి చెప్తాను.
అవి ఆన్ చేయి. రెండు బల్బులు వెలుగుతున్నాయా?
ఈ వీడియో కెమెరా కనిపించట్లేదు కానీ దీని వెనక మనకి పవర్ బటన్ ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ చేసినట్టు అనమాట. ఇది లాంగ్ ప్రెస్ చేస్తే
ఎర్ర బల్బు వెలిగింది, ఎర్ర బల్బు వెలిగింది.
చూసారు కదా, లాంగ్ ప్రెస్ చేస్తే రెడ్ కలర్గా వెలిగింది. అంటే ఇప్పుడు దీన్ని కనెక్ట్ అయింది. మనకి రిసీవర్ కూడా రెడ్ కలర్లో వెలిగింది అనమాట. అలా కాకుండా రెడ్ అండ్ బ్లూ బ్లింక్ అవుతూ ఉందనుకోండి, అది పెయిర్ అవుతున్నట్టు. ఇప్పుడు కంప్లీట్గా పెయిర్ అయిపోయింది. మీరు నా వాయిస్ కూడా వినొచ్చు. ఇప్పటిదాకా నా వాయిస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేసి. ఇప్పుడు మా నాన్నకు కూడా నేను పెడతాను. జస్ట్ ఇక్కడ మనము పెట్టుకో, ఎర్రకొట్టగా లాగి
అది లోపలికి పెట్టుకోవాలా.
తెలిస్తే కదా,
ఇది అయ్యా, ఇది ఇట్లా నువ్వు పైకి
ఇద్దరు కలిసి ఎర్రకొట్టండి.
ఎరగొట్టడానికి ఇది ఫస్ట్ టైం కదమ్మా, పైన కాలు పట్టుకేస్తా.
లే అరే,
నేను పెడుతుంటే అది జారిపోతుందమ్మా, అది అట్లా పెట్టుకోవాలా,
ఎవరు చేసే పని
జేబుకు పెట్టుకో, జేబుకు పెట్టుకో, లేకపోతే
అవసరం.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
నేను అది లోపలికి పెట్టుకోవాలని చేస్తున్నా.
బనీన్ పెట్టుకో లోపల
అది
పట్టుకో.
మొత్తానికైతే మైక్ని అయితే సెట్ చేసుకోవడం జరిగింది. మరి మీ అందరి కోరిక మేరకు ఈ విధంగా మైక్ మేము తెప్పించుకోవడం, డబ్బులు నష్టపోవడం జరిగింది. ఇదైతే ఇదైతే
నానా నువ్వు ఎక్కడ తయారయ్యావు నానా? ఒకటో రోజు ఆదిలో అంశపాదం వేస్తావు, రేపు కదా అర్థమే.
ఆదిలో అంశపాదం కాదు, ఇది మనం తక్కువ పిండి కొద్ది రేటు అంటారు. మనం రెండు
అది రెడ్ కలర్ వెలుగుతుందా చూడుమా బయట నానా?
నా ఎలుగుతుంది.
కన కనెక్ట్ అయినట్టే అది.
ఆ రెడ్ కలర్ అయితే వెలుగుతుంది. ఇదైతే కనెక్ట్ అయినట్టే. మరి చూద్దాం, ఇది ఎంత స్పష్టంగా క్లియర్గా క్వాలిటీగా ఉంటుందని మనం ఆశించాము. అయినప్పటికీ కూడా ఇది పక్క సౌండ్లో వినపడతానే ఉంది. మనకి ఆ ఫోన్లో రికార్డ్ చేస్తే ఎలా ఉందో ఇది పెట్టుకున్నా కూడా అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే చేనుకి చెత్త రైతుకి చెప్ప నోమోరు ఎరువులు అన్నట్టుగా మాకు బొక్క
చాలే ఇంకా ఆపి దీని ప్రైస్ ఎంత అది మామూలుగా చెప్పు స్పష్టంగా.
ఏడు వందల రూపాయలు పెట్టి తీసుకొచ్చాము, మాకు పెద్ద బొక్క అనేది నాకు అర్థమైంది. ఇది అయితే పెద్దగా పనిచేస్తున్నట్టు నాకు అనిపించలేదు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది నాకైతే అర్థం కాలేదు, లేకపోతే క్వాలిటీ ఉందో నాకైతే అయితే అర్థం కాలేదు. మీరు కనుక ఇది ఆడియో విని మీరు చెప్పండి.
ఆడియో విని మీరు చెప్పండి.
ఇదైతే ఏడు వందల రూపాయలు పెట్టి తెప్పించాము. నే నాకైతే అంత కన్ఫ్యూజ్గానే ఉంది టోటల్గా. దీన్ని నిదానంగా వాడి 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 చెప్తాము. మా వీడియోలకి దీంతో పెట్టుకొని చేస్తాము చూడండి. మీకు వాయిస్ వాయిస్ బాగా క్లారిటీగా వస్తుందా లేదా?
అంత అంటే అంతకుముందు వీడియోకి ఇప్పుడు వీడియోకి మరి ఏమన్నా డిఫరెంట్ ఉంటే మాకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. ఏడు వందలు పెట్టే ఖర్చు పెట్టామన్న బాధ లేకుండా ఉంటుంది.
సరే, ఇది ఇవాళ వీడియో. వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.
Yeah.
నేనైతే మైక్ తెప్పించిన సందర్భంగా చిన్నగా మాట్లాడుతున్నా, వినండి. రోజు మీరు అంటున్నారు కదా నా వాయిస్ సరిగ్గా ఏం రావడం లేదు, ఇలాగైతే మేము వీడియో చూడం, అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు. అందుకని ఇక నుంచి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నేను మైక్ తెప్పించా. Hi, hello, how are you? అందరికీ నమస్కారం, వణకం, ఆదాబజే. మీ అందరి కోరిక మేరకు ఈ రోజు మేమైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక మైక్ తెప్పించాం. మాటలు సరిగ్గా ఏం రావట్లేదు, మేము ఇటైతే మీ వీడియో చూడటం లేదంటారు. ఇక నుంచి మాటలు బాగా కనపడితే మా వీడియో చూడండి. మైక్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేయండి. బాగుంటే బాగుందని చెప్పండి, బాగా లేకపోతే బాగలేదని చెప్పండి.